Hi friends, welcome back to my channel. Telugu పంచాంగం ప్రకారం ఒక ఏడాదిలో 24 ఏకాదశులు వస్తాయి. ప్రతి నెల శుక్లపక్షంలో ఒకటి, కృష్ణపక్షంలో ఒకటి చొప్పున 2 ఏకాదశులు వస్తాయి. ఒక్కో ఏకాదశికి ఒక్కో విశిష్టత ఉంటుంది. మార్గశిర మాసం బహుళ పక్షంలో వచ్చే ఏకాదశిని సఫల ఏకాదశిగా జరుపుకుంటారు. అయితే ఈ saphala ekadashi ఎప్పుడు, ఆ రోజు ఎలాంటి పూజలు చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువుకి ఏకాదశి అంటే ప్రీతికరం. మార్గశిర మాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని saphala ekadashi అంటారు. ఈ రోజున ఉపవాసం, జాగారం చేసి శ్రీమన్నారాయణుని అనుగ్రహం కోసం పూజిస్తారు. చేపట్టిన పనులు సఫలం కావాలి అంటే saphala ekadashi రోజు లక్ష్మీనారాయణులను పూజించడం, సహాదానాలు చేయడం మంచిది. saphala ekadashi రోజున జాగరణ చేసి ఆలయాల్లో దీపాలను వెలిగిస్తే 5000 సంవత్సరాలు తపస్సు చేసిన ఫలితం దక్కుతుందని అంటారు. చేపట్టిన పనులన్నీ విజయవంతంగా కావాలి అని కోరుకునేవారు తప్పకుండా saphala ekadashi వ్రతాన్ని ఆచరించాలని శాస్త్రం చెబుతోంది. ఒకవేళ ఏ కారణం చేతనైనా వ్రతం ఆచరించలేని వారు saphala ekadashi వ్రత కథను భక్తి శ్రద్ధలతో చదివినా విన్నా కూడా వ్రతం ఆచరించిన ఫలితం దక్కుతుంది. saphala ekadashi వ్రత మహత్యాన్ని పరమశివుడు స్వయంగా పార్వతికి చెప్పినట్లు పద్మపురాణం ద్వారా తెలుస్తుంది. saphala ekadashi వ్రతం ఆచరించిన వారు వ్రతం కథను కూడా చదువుకొని అక్షింతలు శిరస్సున వేసుకుంటే వ్రతం సంపూర్ణమై వ్రత ఫలితం పూర్తిగా దక్కుతుంది. శ్రీకృష్ణుడు పాండవులకు చెప్పిన కథ. saphala ekadashi రోజున జాగరణ చేసి ఆలయాల్లో దీపాలను వెలిగిస్తే 5000 సంవత్సరాల తపస్సు చేసిన ఫలితం దక్కుతుందని, ఈ వ్రతానికి సమానమైన యజ్ఞం కానీ తీర్థం కానీ మరోటి లేదని పురాణాల వల్ల తెలుస్తుంది. saphala ekadashi విశిష్టతను చాటి చెప్పే కథను కూడా శ్రీకృష్ణుడు పాండవులకు చెప్పినట్లు పురాణాలు చెప్తున్నాయి. పూర్వం చంపావతి రాజ్యమును మాహిష్మంతుడు అనే రాజు పాలించేవాడు. అతనికి లుంబకుడు అనే కుమారుడు ఉండేవాడు. లుంబకుడు చెడు సావాసాలతో, దుష్టబుద్ధితో అధర్మ మార్గంలో జీవిస్తుండడం వల్ల కుమారుడని కూడా చూడకుండా రాజు అతనికి రాజ్య బహిష్కరణ శిక్ష విధించాడు. లుంబకుడు అడవుల పాలై ఆహారము దొరకక తన పరిస్థితికి పశ్చాత్తాపపడుతూ మర్రి చెట్టు వద్ద రాత్రంతా గడిపి ఏమీ తినకుండా చింతిస్తూ స్పృహ తప్పి పడిపోయాడు. లుంబకుడు ఆహారం లేకుండా గడిపి స్పృహ తప్పి పడిపోయిన రోజు అనుకోకుండా saphala ekadashi అయ్యింది. ఏకాదశి రోజు ఏ ఆహారం లభించక అప్రయత్నంగా ఉపవాసం పాటించడం వల్ల శ్రీహరి ప్రత్యక్షమై లుంబకుడికి రాజ్యాన్ని ప్రసాదించినట్లు పురాణాలు చెప్తున్నాయి. లుంబకుడు ధర్మ మార్గంలో సుపరిపాలన చేసి మరణానంతరం వైకుంఠానికి చేరుకున్నాడు. పాండవులు అరణ్యవాసం చేసే సమయంలో ఈ కథను శ్రీకృష్ణుడు పాండవులకు చెప్పి వారి చేత ఈ వ్రతాన్ని ఆచరింపచేసి వారు చేపట్టిన పనులన్నీ సఫలమయ్యేలా చేశాడని మహాభారతం చెప్తుంది. అందుకే తెలిసి గాని తెలియక గాని saphala ekadashi వ్రతాన్ని ఆచరిస్తే కార్యసాఫల్యత, ఐశ్వర్యాలు కలుగుతాయని, అంత్యమున వైకుంఠ ప్రాప్తి పొందుతారని శ్రీకృష్ణుడు పాండవులకు తెలియజేశారు. ఈ కథను చదివినా విన్నా సకల కార్యసిద్ధి కలుగుతుంది. తెలుగు పంచాంగం ప్రకారం డిసెంబర్ 25వ తేదీ బుధవారం రాత్రి 9:29 నుంచి ఏకాదశి తిథి ప్రారంభమయ్యి డిసెంబర్ 26వ తేదీ రాత్రి 11:27 వరకు ఉంటుంది. వ్యాస మహర్షి రచించిన బ్రహ్మాండ పురాణం ప్రకారం saphala ekadashi పరమ పవిత్రమైన రోజు. ఈ రోజున శ్రీ మహావిష్ణువును లక్ష్మీ సమేతంగా పూజిస్తారు. ఈ ఏకాదశి రోజున చేసే ఉపవాసం, లక్ష్మీనారాయణుల పూజ, జాగారం వలన చేపట్టిన పనులు సఫలమవుతాయి. saphala ekadashi వ్రతాన్ని ఆచరించే వాళ్ళు ఉదయాన్నే తలస్నానం చేసి ఇంటిని, పూజా మందిరాన్ని శుభ్రపరిచి లక్ష్మీనారాయణుల చిత్రపటాలు గంధం, కుంకుమ, పసుపు రంగు పుష్పాలతో అలంకరించాలి. ఏకాదశి పూజలో తులసి తప్పనిసరి. ఆవు నేతితో దీపారాధన చేయాలి. లక్ష్మీనారాయణులకు శాస్త్రోక్తంగా షోడశోపచార పూజలు చేయాలి. అరటి పండ్లు, కొబ్బరికాయ, చక్కెర పొంగలి నైవేద్యంగా స్వామికి సమర్పించాలి. అనంతరం శ్రీహరి ఏకాదశి కథ విని విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి. చివరిగా హారతి ఇవ్వాలి. ఆ రోజంతా ఉపవాసం ఉండి విష్ణు నామ సంకీర్తనతో జాగరణ చేయాలి. మరునాడు ఉదయాన్నే పూజ చేసి నైవేద్యం సమర్పించాలి. మరుసటి రోజైన ద్వాదశి రోజు సద్బ్రాహ్మణులకు భోజనం పెట్టి దక్షిణ తాంబూలాదులతో సత్కరించి నమస్కరించుకోవాలి. అనంతరం భోజనం చేసి ఉపవాసాన్ని విరమిస్తే ఏకాదశి వ్రతం పూర్తి చేసినట్లు అవుతుంది.